హాయ్ అండి, welcome to sekharammuluvlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ఇల్లు కలకళ్ళాడిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళము కూడా చాలా ఇష్టంగా చేసుకునే పండగ. మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియోలో అమ్మవారికి చీర కట్టించడం ఎలాగా అనేది చూపిస్తాను. నాకు తెలిసినట్టుగా నేను కొన్ని కొన్ని ఫాలో అవుతాను, అవి కూడా షేర్ చేస్తాను. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా మీరు కూడా అలంకారం చేసుకుంటారా? నేనైతే ప్రతి సంవత్సరము అలంకారం చేస్తానండి. నాకు అత్తమ్మ చెప్పారు, మా అత్తగారు వాళ్ళ అత్తగారు చేసేవారిట. సో అత్తమ్మ చెప్పాక మనకు ఆనవాయితీ ఉంది అమ్ములు చేసుకుంటాము అన్నారు. అప్పటి నుంచి నేను నాకు సరదా కొద్దీ నేను ప్రతి సంవత్సరము కూడా ఖచ్చితంగా అమ్మవారిని అయితే అలంకారం చేసుకొని పూజ చేసుకుంటాను. ఈరోజు రెండు పద్ధతుల్లో మీకు రెండు రకాల బ్లౌజ్ పీసులతోటి అలంకారం చేసి చూపిస్తాను. చీర అంత పెద్దదిగా కట్టడం కొంచెం కష్టం కాబట్టి ఈ విధంగా మనం జాకెట్ పీస్ తోటి కూడా చక్కగా చీర కట్టినట్టుగానే అమ్మవారిని అలంకారం చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను first pink colour blouse piece అయితే తీసుకున్నాను. మన ఇష్టం అండి, ఏదైనా తీసుకోవచ్చు. మనం కొత్త చీర కొనుక్కుంటాం కదా, అంటే మనం కొనుక్కుంది పెట్టింది కాకుండా కొత్త చీర కొనుక్కుంటాం కదా, అందులో బ్లౌజ్ పీసుని మనం కట్ చేసి ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే అమ్మవారికి చీరలాగా కట్టించవచ్చు. అది నేను అలా చేస్తున్నాను. ముందు బ్లౌజ్ పీస్ని పరిచేసేసి మడతలేమీ లేకుండా చూసుకొని అంచు ఎక్కడైతే ఉంటుందో, అంటే మనం చీర కుచ్చిళ్ళకి అంచు మనం ఏదైతే తీసుకుంటామో, కొన్ని చీరలకి పెద్ద బార్డర్ ఉంటుంది, కొన్ని చిన్న బార్డర్ ఉంటుంది కదా, అలా పెద్ద బార్డర్ ఉన్న సైడ్ కుచ్చిళ్ళు వేసినట్టుగా మనం కుచ్చిళ్ళు ఏ విధంగా అయితే పోసుకుంటామో చీరకి అలా మడత వేసి కొంచెం చిన్న చిన్న మడతలుగా వేసుకుంటే నిండుగా వస్తుంది. అలా మడతలు వేసేసి ఆ కుచ్చిళ్ళు అనేవి కదిలిపోకుండా అంటే జరిగిపోకుండా ఉండడం కోసము అంచుల దగ్గర ఒక పిన్ అయితే పెట్టేస్తున్నాను. అదేవిధంగా మధ్యలో కూడా ఈ కుచ్చిళ్ళని కొంచెం ఇలా చేత్తోటి సాఫ్ట్ చేసుకొని ఆ కుచ్చిళ్ళని కూడా ఇలాగ మధ్యలో కూడా అవి జారిపోకుండా అటు ఇటు అక్కడ కూడా ఒక పిన్ పెట్టేసుకోవాలండి. చాలా సింపుల్గా, అసలు ఇప్పటి వరకు మేము ఎప్పుడు కట్టించలేదు, మాకు రాదు అని అన్నవాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. పిన్ పెట్టేసేసి అటు ఇటు రెండు పక్కల పెట్టుకున్న తర్వాత ఇటు మనకి అంచు సైడు అంటే ఇంకొక పక్కన కార్నర్ ఉంటుంది కదా, అటు సైడు ఒక 2-3 కుచ్చుళ్ళే వస్తాయి మనకి, ఎక్కువ రావు. ఎందుకంటే ఈ పైన ఆల్రెడీ మనం వేసేసాం కాబట్టి ఆ 2-3 కుచ్చిళ్ళనే చాలా సన్నవి వస్తాయి అవి కూడా. అలా వేసి కాస్త చేత్తోటి ఈ విధంగా ఐరన్ చేసినట్టుగా ఇలాగ ఒక 2-3 సార్లు పామేసామంటే అణిగిపోతుంది. సో దానికి కూడా పిన్నులు పెట్టేసుకున్నామంటే అటు ఇటు కదిలిపోకుండా ఉంటాయి.
ఎక్కువగా పిన్నీసులు పెట్టేసేసి మళ్ళీ అలంకారం చేసిన తర్వాత ఎలా ఉంటుందో అని అనుకోవాల్సిన పని లేదు. ఇలా మనం పిన్నీసులు పెట్టేసినవి అంతా అలంకారం చేసుకున్న తర్వాత అవి తీసేయొచ్చు కూడా, మనం ఏం పర్వాలేదు. అయితే ఇంకా అలా రెడీ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ని ఇక్కడ నేను కలిసంకి ఏర్పాటు చేసుకున్నవి అయితే చూపిస్తున్నాను. నేను ఎంత హైట్ అయితే తీసుకోవాలనుకున్నానో ఆ హైట్కి ఒక డబ్బా పెట్టుకున్నాను, ఏదో ఒక డబ్బా. తర్వాత పైన కలిసం చెంబు, కలిసం చెంబులో బియ్యం పోసుకోవాలి. సో బియ్యం పోసుకొని పెట్టేసుకున్న తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ పీస్ని రివర్స్ ఉంటుందండి, ఉల్టా సీదా మనం పెట్టిన మడత రెండు పక్కలాను ఒకే విధంగా ఉంటుంది చూడ్డానికి. సో మనం బార్డర్ అనేది రివర్స్ వేయకుండా, అంటే కరెక్ట్గా వేస్తున్నామా లేదా బార్డర్ అనేది చెక్ చేసుకొని ఆ బార్డర్ ఉన్న సైడు, అంటే ఫ్రంట్ పెద్ద బార్డర్ తీసుకున్నాను కదా నేను, సో అది కుచ్చిళ్ళు వేసి పెట్టుకున్నాను కదా, అది వీడియోలో చూపించినట్టుగా ఆ కలసం చెంబులోకి కాస్త పెట్టేసి క్లాత్ని లోపలికి పైన మనం కలసం కొబ్బరికాయ బరువు పెట్టేసామంటే ఇంకా అది కదలకుండా ఉంటుంది. తర్వాత ఒక దారం సహాయంతో కలసం చెంబు మెడకి మనం కట్టేసేయొచ్చు. కట్టేస్తే ఒక కొంచెం లూజ్ మూడ్ అయినా కొద్దిగా కట్టేసామంటే జరిగిపోకుండా ఆ కుచ్చిళ్ళు అనేవి కదలకుండా అలాగే ఉంటాయి. దాని తర్వాత ఏదైనా ఒక కర్ర కానీ లేదా ఒక స్టిక్ లాంటిది ఏదన్నా కానీ సహాయంతో మనం ఇలా బ్యాక్ సైడ్ కలసం చెంబుకి మనం ఆల్రెడీ కట్టిన తాడు ఉంటే ఎక్స్ట్రా దాన్నే మనం కట్టేసేయచ్చు, లేదా ఇంకొక తాడు తీసుకొని ఈ విధంగా మనం మధ్యలోకి తాడు కూడా కట్టుకోవాలి. సారీ, ఒకటి ఏదైనా కర్ర కానీ, రౌండ్గా ఉండే కర్ర కానీ, లేకపోతే ఇలా రాడ్ కానీ ఏదో ఒకటి మనం అరేంజ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలసం కొబ్బరికాయ కూడా పెట్టి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి కరెక్ట్గా వస్తుందా లేదా అని. సో తర్వాత మళ్ళీ మేము కొబ్బరికాయ అయితే పెట్టేసాము, ఎందుకంటే అది క్లాత్ లోపలికి పెట్టాం కదా, బరువు ఆపుతుందని, లేకపోతే జారిపోతుంది, బయటకు వచ్చేస్తుంది క్లాత్. సో తర్వాత వచ్చేసి మనం ఇంకొక కార్నర్లో మడత వేసి పెట్టాం కదా, చిన్న మడత, అది అంటే అంచు, చిన్న అంచు సైడు, ఆ అంచుని వీడియోలో చూపించినట్టుగా ఈ కలసం వెనక నుంచి తీసుకొచ్చి అంచు మనకి ఇలా పైకి కనిపించే విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ అంతా ఏంటంటే మన తెలివితేటలే, మనం చేసుకునే అడ్జస్ట్మెంటే అంతాను. ఇంకా ఇక్కడంతా మనం సెట్ చేసుకోవడమే. మనకు అక్కడ ఆల్రెడీ క్లాత్ అనేది కొంచెం ఇలా హెచ్చు తగ్గులు వస్తే అదంతా కూడా నేను బ్యాక్ సైడ్కి సెట్ చేసేసాను. వెనక్కి ఇలా ఇలా వెనక్కి గుంజేస్తే కొంచెం లాగితే అది వెనక్కి వెళ్ళిపోతుంది. తర్వాత ముందు పక్క కూడా ఆ అంచులు కార్నర్ అనేది కనిపించకుండా లోపలికి ఫోల్డ్ చేసేసామంటే దారపోగులు అనేవి కనిపించకుండా ఉంటాయండి. ఇంకా దాని తర్వాత మనకు నచ్చినవన్నీ నగలు వేసి అమ్మవారికి అలంకారం చేసుకోవడమే ఇంకా మన ఇష్టం అండి. ఎంత బాగా కుదిరిందంటే నాకు చాలా బాగా నచ్చింది. మనం సింపుల్గా మనం ఇలా మన సరదా కొద్దీ మనం ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా బాగా కుదిరింది. ఇంకా నగల విషయానికి వస్తే మొన్న థ్రెడ్ జ్యువెలరీ చేశాను కదా, అది వడ్డానం లాగా పెట్టానండి. చాలా బాగా అంటే సెట్ అయిందని అనిపించింది నాకు. దాని తర్వాత ముత్యాల హారం ఒకటి వేసాను, ఇంకా నెక్లెస్ ఒకటి పెట్టాను. కొంచెం దూరం వచ్చి చూస్తే నెక్లెస్ అనేది ఇంకా కొంచెం పైకి పెడితే బాగుంటుంది అని అనిపించింది. మళ్ళీ ఇంకా నెక్లెస్ అనేది కొంచెం పైకి పెట్టాను. పైకి పెట్టేసేసి దాని తర్వాత నా దగ్గర ఉన్న పువ్వులవి దండలు ఉంటే అవి కూడా ఈ విధంగా పైనుంచి వేసి అలంకారం చేస్తున్నాను. పిల్లలు కూడా వాళ్ళ ఐడియాలు వాళ్ళు షేర్ చేస్తున్నారు. ఇదిగోండి ఫైనల్గా అమ్మవారి ఫేస్. మనం ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అంటే మనం తీసుకున్న కలశం సైజుకి, అంటే మనం అమ్మవారి హైట్ మనం సైజు ఏ విధంగా అయితే తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగానే అమ్మవారి మొహం కూడా మనం ఏర్పాటు చేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి బాడీ అనేది చిన్నగా అనిపిస్తుంది, ఫేస్ పెద్దగా అయిపోతూ ఉంటుంది, లేదా ఫేస్ చిన్నది అయిపోతుంది, కింద మనం కట్టించిన చీర అది కలశం హైటు అది పెద్దదైపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఫేస్కి తగ్గట్టుగా, అంటే మనం తీసుకున్న అమ్మవారి మొహానికి తగ్గట్టుగా మనం బాడీ అనేది సెట్ చేసామంటే చూసిన వెంటనే మంచి లుక్ అయితే వచ్చేస్తుందండి. అదొక్కటి చూసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా మన ఇష్టం వచ్చినట్టుగా మనం చక్కగా పువ్వులు అవి అరేంజ్ చేసి అమ్మవారిని అలంకారం చేసుకోవచ్చు. జడ కూడా యాడ్ చేయొచ్చండి. ఇక్కడ నాకు జడ కనిపించలేదు, నేను ఈ వీడియో చేసే టైంకి ఎక్కడో పెట్టాను. అమ్మవారికనే ఒక జడ కొన్నాను, అది అమ్మవారి బాక్స్లోనే ఉండాలి కానీ కనిపించలేదు. సో ఇప్పుడు ఇంకా హడావుడి అయిపోతుంది, ఇప్పుడు అది వెతకడం ఎందుకులే అని చెప్పి ఇంక ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఆ రెండు దండల్నే మార్చి మార్చి మీకు వేసి చూపించాను, మీకు ఒక ఐడియా వస్తుంది అని చెప్పనని. ఎలా ఉంది పింక్ కలర్ చీర అమ్మవారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ మళ్ళీ ఇంకొక పింక్ కలర్ చీర అమ్మవారిని అయితే తీసుకొచ్చాను. ఈ బొమ్మ నేను కొన్ని చాలా సంవత్సరాలు అవుతుందండి, దగ్గర దగ్గర 7-8 సంవత్సరాల క్రితం కొన్నాను నేను. అప్పట్లో కొత్తగా వచ్చాయి ఇవి, అప్పుడే కొన్నాను. నాకు చాలా సరదా, నాకు చాలా ఇష్టము. అప్పటి వరకు కూడా అత్తమ్మ చెప్పారు మనకు ఆనవాయితీ ఉంది ఇలా అమ్మవారిని తయారు చేసి పెట్టుకుంటాము అని చెప్పారు. నేను కొబ్బరికాయకే పసుపు రాసి గోధుమ పిండితోటి కళ్ళు, ముక్కు, చెవులు అలా పెట్టి చేసేదాన్ని. తర్వాత ఈ బొమ్మ చూశాక బాగుంది ఇలాగా కొనుక్కుందాము అని చెప్పి ఇంకా ప్రతి సంవత్సరము కూడా పెట్టి చేసుకోవచ్చు, నాకు సరదా కొద్దీ నేను అలంకారం చేసుకోవచ్చు అని తీసుకున్నాను. కానీ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు బాగానే అనిపించింది. దాని తర్వాత ఏంటంటే ప్రతి సంవత్సరము కూడా అదే పింక్ కలర్ చీరేనా, చీర మార్చడానికి ఉండదు కదా, అబ్బా చీర మారేస్తే బాగుండు కదా అని అనిపించేది. అప్పుడు నాకు ఈ ఐడియా అయితే వచ్చిందండి. చీర అంటే పూర్తిగా పెద్ద చీర కట్టించడం అనేది కొంచెం కష్టతరమైన పనే. సో అందుకని బ్లౌజ్ పీస్నే నేను ఈ విధంగా అయితే అమ్మవారికి కట్టిస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ అమ్మవారికి కూడా మనం చాలా బాగా చీర కట్టుకోవచ్చు, చూపిస్తాను చూసేయండి. బ్లౌజ్ పీస్ని సేమ్ ఇందాకట్లాగానే ఒక సైడ్ మనం కుచ్చిళ్ళు పోసుకున్నట్టుగా మనం కుచ్చిళ్ళు పోసుకొని ఇంకా పిన్నీస్లు అవి ఏమీ పెట్టుకునే అవసరం లేదు. ఒకవేళ మీకు జారిపోతుంది అనిపిస్తే పిన్ పెట్టుకోండి, లేదంటే ఒక దారంతో ముడి వేసేసి ఆ ముడి వేసిన దారంని మనం అమ్మవారి నడుముకి కరెక్ట్గా చూసుకొని, అంటే హైట్ చూసుకోవాలి మనం ఫస్ట్. మనం ఎంత హైట్ తీసుకుంటున్నాము, అమ్మవారిని ఎంత హైట్లో కూర్చోపెడుతున్నాము అనేది ఫస్ట్ మనం చెక్ చేసుకొని ఆ హైట్కి మనం ముడి వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా అమ్మవారి నడుముకి తాడుతో ముడి వేసేయాలి. దాని తర్వాత మనం చీరను ఏ విధంగా అయితే కడతామో అదే విధంగా ఒక చుట్టూ తిప్పేసి నడుము కింద నుంచి తీసుకొచ్చి ఆ చెయ్యి దగ్గర నుంచి వీడియోలో చూపించినట్టుగా కలిసం చెంబు పైనుంచి ఇలా షోల్డర్స్ మీద నుంచి కూడా కొంగుని తీసుకొచ్చి మనం ఇక్కడ మనం రెండు అటు ఇటు చీర రెండు కుచ్చిళ్ళు ఉన్నాయి కదా, వాటికి పిన్ పెట్టేసుకోవాలి. నేనేం చేశానంటే పిన్ పెట్టకుండా నా దగ్గర ఒక చిన్న బుజ్జి వడ్డానం ఉందండి, అది అమ్మవారికే పెడుతూ ఉంటాను. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజే పెడతాను అమ్మవారికి. అది నాకు మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చిందండి, నా బెస్ట్ ఫ్రెండ్. ఇది నేను ఇంకా ప్రతి సంవత్సరము అమ్మవారికి పూజలోనే వాడతాను. ఏమే భార్గవి, నువ్వు బాగా చేసుకుంటావు కదా వరలక్ష్మి వ్రతము, ఇగో నీకు చిన్న గిఫ్ట్ అని చెప్పి ఇచ్చింది. చాలా బుజ్జి వడ్డానం, అది ఈ అమ్మవారికి కరెక్ట్గా సరిపోతుంది. నేను ఆ వడ్డానం పెట్టి టైట్గా నొక్కేసాను, ఇంకా చీర అనేది పర్ఫెక్ట్గా కూర్చుండిపోయింది. ఇంకా లేదంటే పిన్ పెట్టుకోవచ్చు మనం అక్కడ ఆ రెండింటికి జాయింట్ చేసినప్పుడు. అయితే భార్గవి, మా దగ్గర కూడా ఇలాంటి బొమ్మ ఉంది, కానీ చేతులు అవి ఇలా కదలవు, నీకు ఎలా గ్యాప్స్ వచ్చాయి అనే డౌట్ మీకు రావచ్చు. ఈ చేతికి అమ్మవారి కాళ్ళకి అంటే తొడకి అక్కడ మధ్యలో దారంతో కుట్టేశారండి వాళ్ళు. నేను ఆ కుట్టు అనేది విప్పేశాను. విప్పడం వల్ల ఏంటంటే ఈ చెయ్యి ఆ చెయ్యి రెండు కూడా ఇలా పైకి గ్యాప్ వస్తుంది మనకి. అప్పుడు మనం చీర కట్టించుకోవడానికి అంటే అమ్మవారికి ఇలా చుట్టి తీసుకురావడానికి మనకి వీలుగా ఉంటుంది. సో నేను అలా ఆ దారపోగు తీసేయడం వల్ల ఇలా కుదిరిందనమాట నాకు. మీకు కూడా ఈ ఐడియా యూజ్ అవ్వచ్చు. మీ దగ్గర కూడా ఇలాంటి బొమ్మ ఉంటే చక్కగా ఈ విధంగా అమ్మవారికి చీర కట్టించి అలంకారం చేసుకోవచ్చండి. ఇంకా దాని తర్వాత నా దగ్గర ఉన్న నగలతోటి అమ్మవారిని అలంకారం చేసి ఫైనల్గా అమ్మవారి మొహం కూడా అమ్మవారికి పెట్టి సెట్ చేసేసాను. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే ఈ గ్రీన్ కలర్ శారీలో అమ్మవారిని ఇలా తయారు చేసింది చాలా బాగా నచ్చింది, చాలా క్యూట్గా అనిపించింది. మీకు ఏది నచ్చింది అనేది చెప్పండి. ఇంటికి శ్రావణ మాసం అంటేనే మహాలక్ష్మి వచ్చిన కళ వచ్చేస్తుంది కదా. మరి మా ఇంటి మహాలక్ష్మిని చూశారు కదండి, నా దిష్టే తగులుతుందా అనేటట్టుగా ఉంది. నాకైతే ఇద్దరూ కూడా రెండు అమ్మవారు అలంకారాలు బాగా నచ్చాయి. మీకు ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ కూడా మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలతోటి వీడియో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching. Bye.